హాయ్ అండి, welcome to my channel. అవిసె గింజలతో కారప్పొడి ఎప్పుడైనా ట్రై చేశారా? చాలా టేస్ట్గా ఉంటుంది. అవిసె గింజలు అయితే హెల్త్కు చాలా మంచిది. రోజుకు ఒక గుప్పెడు అవిసె గింజలు తీసుకోవటం వల్ల గుండె ఆరోగ్యంగా ఉంటుంది. గుండెతో పాటు అవిసె గింజలు తీసుకోవటం వల్ల వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు త్వరగా బరువు తగ్గుతారు. చెప్పుకుంటూ పోతే అవిసె గింజల వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. హెల్త్కు చాలా మంచిది. కానీ ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న అవిసె గింజలు తినటానికి ఇష్టపడరు కదా, జిగురు జిగురుగా ఉంటాయి, తినటానికి ఇష్టపడరు. ఇలా కారప్పొడి చేసుకొని తిన్నారంటే అవిసె గింజలతో ఇష్టంగా తింటారు, చాలా టేస్ట్గా ఉంటుంది. కారప్పొడి కూడా హెల్త్కి కూడా చాలా మంచిది. నేను చెప్పిన పద్ధతిలో ఇలా కారప్పొడి చేసుకొని రోజుకు ఒక ముద్దలో కారప్పొడి వేసుకొని తిన్నారంటే హెల్త్కు చాలా మంచిది. ఈ కారప్పొడి అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. రోజుకు ఒక ముద్ద అంటున్నా కానీ నేను చెప్పిన పద్ధతిలో కారప్పొడి చేశారంటే అన్నం మొత్తం ఈ కారప్పొడితోనే తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది. కారప్పొడి లాంగ్ వీడియో పెట్టాను, ఈ వీడియోలో లాంగ్ వీడియో లింక్ ఇస్తాను, చూసేయండి.